టెలిఫోన్ రిసీవర్ వైరు రింగురింగులా ఉంటుంది. మనం చాలాసార్లు దీనిని చూసినా అలాగే ఎందుకుంటుందో పెద్దగా పట్టించుకోం. అది ఖచ్చితంగా అలాగే ఎందుకుండాలి? రకరకాల ఆకృతుల్లో ఉన్న వస్తువులను మనం చూస్తుంటాం. కానీ అవి ఆ ఆకారంలోనే ఎందుకున్నాయో పెద్దగా పట్టించుకోం. ఆ కోవకు చెందిందే టెలిఫోన్ రిసీవర్ వైరు. ఇప్పుడైతే సెల్ ఫోన్లు విరివిగా ఉపయోగిస్తున్నారు, కానీ కొన్నాళ్ల కిందటి వరకు ఇవే ఆధారం. ఇప్పటికీ పలు కార్యాలయాల్లో ఎక్స్టెన్షన్గా వీటినే ఉపయోగిస్తుంటారు. అయితే అందులోని రిసీవర్ వైరు ఉంగరాలు తిరిగి ఉంటుంది. అది ఖచ్చితంగా అలాగే ఎందుకుండాలి? సాధారణ వైరులా ఉండొచ్చు కదా అని మీకెప్పుడు అనుమానం రాలేదా? దీని వెనక ఉన్న ప్రధాన కారణం సౌలభ్యమేనట. రింగురింగులుగా ఉండే స్పైరల్ కేబుల్ వాడటం వల్ల కొంతవరకు సాగి తిరిగి యథాస్థానానికి చేరుకునేందుకు వీలుంటుంది. ఫోన్కు ఒకవేళ దూరంగా ఉన్న ఫోన్ బాక్సును కదపకుండానే రిసీవర్ను మన చెవి వరకు లాక్కోవచ్చు. సాధారణ కేబుల్ వైర్లలో ఇది సాధ్యపడదు. పక్కపక్కనున్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వేరే వాళ్లతో ఫోన్లో మాట్లాడినప్పుడు రిసీవర్ చేతులు మారుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు వైరు చిక్కులు పడకుండా, పాడవ్వకుండా ఉండాలంటే స్పైరల్ కేబుల్ వాడటమే ఉత్తమం. కేవలం టెలిఫోన్ రిసీవర్లలోనే కాదు, సెల్ఫోన్ ఛార్జర్లు, కీ చైన్లలోనూ ఈ తరహా స్పైరల్ కేబుల్స్ కనిపిస్తుంటాయి.